Praise the Lord. dhaivavaakku యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. మన దేవుడు త్రిత్వమై ఉన్నాడు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు నరుని చేసెను. అంటే మానవునిలో శరీరము, ప్రాణము, ఆత్మ మూడు ఉన్నాయి. ప్రాణం ఉన్నంత వరకే శరీరమునకు విలువ. ప్రాణం పోతే శరీరమును మట్టిలో వేస్తారు. అయితే ఆత్మకు మరణము లేదు, యుగయుగములు జీవిస్తుంది. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. మట్టిలో కలిసిపోయే శరీరమునకు విలువ ఇస్తున్నామా? దేవుని యొద్దకు పోయే ఆత్మకు విలువ ఇస్తున్నామా? మట్టిలో కలిసిపోయే శరీరమునకు ఎక్కువ విలువ ఇస్తున్నాం. శరీర ఆరోగ్యం కోసము అనేకమైన జాగ్రత్తలు, ఆరోగ్య సూత్రాలు పాటిస్తాం. కానీ జీవము కలిగిన ఆత్మను మనము నిర్లక్ష్యం చేస్తాం. శరీర ఆరోగ్యం కోసము అనుదినము ఆహారం తీసుకుంటాం, ప్రాణవాయువును తీసుకుంటాం, క్రమమైన వ్యాయామం చేస్తాం, తగినంత విశ్రాంతి తీసుకుంటాం, పరిసరాలను పరిశుభ్రముగా ఉంచుకుంటాం, శరీరమును ఎంతగానో ప్రేమిస్తాం, ఆరు నెలలకు ఒకసారి నియమిత పరీక్షలు చేయించుకుంటాం, శరీరమును చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మట్టిలో కలిసిపోయే శరీరమునకు ఇంత విలువ ఇస్తే యుగయుగములు సజీవంగా ఉండే ఆత్మకు ఎంత విలువ ఇవ్వాలి? శరీర ఎదుగుదల కోసము ఎంతో ప్రయాసపడతాం. మరి ఆత్మీయ ఎదుగుదల కోసం మనము ఏమి చేయాలి అంటే ప్రార్థన చేయాలి. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. శరీరములో జీవాత్మ అంటే జీవము, ప్రాణము, ఆత్మ ఉన్నప్పుడే ఈ శరీరమునకు విలువ. మనము ఊపిరి తీసుకోకుండా ఐదు లేక పది నిమిషాలుంటే మన ప్రాణము పోతుంది. ఉదాహరణకు శరీరం అంటుంది, ఏమే ప్రాణమా, నీకు chicken biryani, mutton biryani, sweets నువ్వు ఏది అడిగితే అది పెడితే తినే నన్ను విడిచిపోతాను అంటావే, నీకు బుద్ధుందా అంటుంది. ఒకవేళ శరీరం పోతాను అంటే ప్రాణం అంటుంది, ఏమే శరీరమా, నీకు ఫేర్ అండ్ లవ్లీ పూసి తినే, పాన్స్ పౌడర్ రాసి తినే, నీవు కోరిన డ్రెస్ వేసి తినే, ఎంతగానో నిన్ను అలంకరించి తినే, నన్ను విడిచిపోతావా, నీకు న్యాయమా అంటుంది. శరీరమునకు ప్రాణవాయువు ఎంత అవసరమో ఆత్మకు ప్రార్థన అంత అవసరం. మార్టిన్ లూథర్ అన్నాడు, ప్రార్థన చేయనివాడు చచ్చినవాడు. ఏ సంఘంలో అయితే ప్రార్థన లేదో ఆ సంఘము చచ్చిన సంఘము అన్నాడు. దేవుని వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రార్థన చేయడం అంటే మనము దేవునితో మాట్లాడడం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ వచనం. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించ నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఈ ఎడతెగక ప్రార్థన చేయుడి. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికా సంఘమునకు వ్రాస్తూ ఎడతెగక ప్రార్థన చేయుడి అని అంటున్నాడు. ఈ లోకంలో ఉన్న అధికారులతోనూ మనుషులతో కానీ మాట్లాడాలి అంటే ఒక సమయం అవసరం. ఎప్పుడు పడితే అప్పుడు మన అధికారులతో, ఉదాహరణకు ముఖ్యమంత్రితో మనం మాట్లాడలేం. కానీ రాజాది రాజును కలవడానికి ఎప్పుడైనా ఏ సమయంలో అయినా మనము ఆయనతో మాట్లాడవచ్చు. బిల్లీ గ్రహాంనకు ఒకరోజు అమెరికా అధ్యక్షుడు కార్టర్ ఫోన్ చేసినాడు. అతని భార్య రూతు గ్రహం ఫోన్ ఎత్తింది. నేను అమెరికా అధ్యక్షుని కార్టర్ని మాట్లాడుతున్నాను, ఫోను బిల్లీ గ్రహంనకు ఇవ్వండి అని అన్నాడు. అప్పుడు రూతు గ్రహం, సారీ, ఆయన రాజాదిరాజుతో మాట్లాడుతున్నాడు, ఇప్పుడు మీతో మాట్లాడలేడు అని చెప్పింది. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలా చేస్తూ ఉన్నాం? మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఎవరన్నా ఇంటికి వస్తే ప్రార్థన మధ్యలో ఆపి వాడితో కబుర్లు చెప్తున్నాం. ప్రార్థన చేస్తూ మధ్యలో ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం ఇలా చేయకూడదు. మన ప్రార్థన అలవాటుగా ఉండకూడదు. ప్రార్థన రహస్యమందు చూచు తండ్రికి రహస్యమందు ప్రార్థన చేయాలి. ఏకాంత ప్రార్థన మనిషికి ఎంతో అవసరం. ఈరోజు మనము ఏ రోజు మనము ప్రార్థన చేయలేదో ఆ రోజు మనము చచ్చిపోయినట్లు. ప్రార్థన ద్వారా ఆత్మ వర్ధిల్లుతుంది. కాబట్టి మనము ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండవలెను. ఆమేన్.